తాటికొండ బుజ్జి నూతన వ్యాపారాన్ని ప్రారంభించిన బత్తుల వందనాంబిక. కోరుకొండ మండలం కోరుకొండ సంత మార్కెట్ వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన లక్ష్మీ నరసింహ ఐరన్ మరియు స్టీల్స్ వ్యాపార ప్రారంభోత్సవ కార్యక్రమానికి తాటికొండ బుజ్జి ఆహ్వానం మేరకు కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి నూతన వ్యాపారాన్ని ప్రారంభించిన రాజనగర నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కుమార్తె బత్తుల వందనాంబిక. అనంతరం నాగశ్రీ స్వామి శ్రీ యాజమాన్యం సోమరాజు మొదటి బోని చేశారు. ఈ కార్యక్రమంలో ఇసుకపల్లి రాజారావు, తెలగంశెట్టి శ్రీను, గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజ, వీర గణేష్, కొచ్చర్ల నరసింహమూర్తి, కోర్పు బుజ్జి, రాయపాటి కృష్ణవేణి, పుప్పాల వెంకటరత్నం, కొచ్చర్ల ఈశ్వర్, వడ్డీ ఎంకన్నబాబు, తాటికొండ శ్రీను, కటకం చలం, జాజుల రాము, జాజుల గణేష్, కొమ్మలపల్లి గంగరాజు, అడబాల దుర్గా ప్రసాద్, గోకరకొండ తాతాజీ, మల్లేపల్లి దుర్గారావు, కొత్తపల్లి కాపు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.